హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. ముందుగా హిందూ బంధువులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. నేను ఇప్పుడు ఎగ్జాక్ట్గా మీరు ఈ లొకేషన్ చూస్తే అర్థమవ్వచ్చు అందరికీ. ప్రజెంట్ నేను అరుణాచలంలో ఉన్నాను. నా వెనకాలే శివయ్య ఉన్నాడు. అంటే ఈ అరుణాచలం కొండ ఉంది కదా, దాన్ని శివయ్య స్వరూపంగా భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తుంటారు అనమాట. సాక్షాత్తు శివయ్యే నా వెనకాల ఉన్నాడు అనమాట. సో మంచి వ్యూలో నేను హోటల్లో దిగాను అనమాట. యాక్చువల్లీ ఈరోజు మార్నింగ్ దిగాను, ఫ్రెష్ అప్ అయ్యే వరకు ఈ టైం అయింది. కొంతసేపు అయిన తర్వాత గిరి ప్రదక్షిణ చేస్తాను. అలాగే ఈరోజు మొత్తం గిరి ప్రదక్షిణ చేసి అన్ని టెంపుల్స్ని దర్శించుకొని రేపు రమణ మహర్షి ఆశ్రమంలోనే హోల్ డే ఉంటాను అనమాట. రమణ మహర్షి ఆశ్రమంలో ఉండి అలాగే స్కంద ఆశ్రమం, అలాగే విరు విరూపాక్ష గుహలో దర్శించుకుంటాను అనమాట. ఇది నా టూర్ ప్లాన్ అనమాట. బోనాల పండుగ రావడం వల్ల టూ డేస్ నాకు సెలవు వచ్చింది కాబట్టి కొద్దిగా బెనిఫిట్ అనమాట అది. ఇంకోటి నా అదృష్టం ఏంటంటే ఈరోజు ఏకాదశి, అండ్ ఇంకోటి ఏంటంటే శ్రావణ మాసం అంటారు అనమాట. శ్రావణ్ ఏదైతే శివయ్యకి చాలా ఇష్టమైన మాసం అంటే శ్రావణ మాసం అనమాట. సో అది నా అదృష్టం అనమాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అరుణాచలానికి వస్తే కనుక అరుణాచలం ప్రాముఖ్యత ఏంటంటే అరుణాచలం గిరి ప్రాముఖ్యతమైనది అనమాట. అలాగే రమణ మహర్షి చాలా ప్రాముఖ్యతమైన మహా మహర్షి అన్నమాట. ఇలా అయితే శివయ్య అమ్మవారు ఇక్కడ పవర్ఫుల్, అలాగే రమణ మహర్షి కూడా అన్నమాట. రమణ మహర్షి సాక్షాత్తు కుమారస్వామి స్వరూపం అన్నమాట. ఒకనొక సందర్భంలో ఈ గిరిని రమణ మహర్షి గారు ఉన్న రోజుల్లో ఈ గిరిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుందాం అనుకుంటే రమణ మహర్షి గారు మన పురాణాలలో ఈ మన ఏదైతే అరుణగిరి గురించి ప్రాముఖ్యత ప్రాముఖ్యత గురించి వాళ్ళకు వివరించి ఈ గిరిని ప్రభుత్వం స్వా స్వాధీనం చేసుకోకుండా అడ్డుకట్ట వేసి ఇప్పుడు మనము ఇంత ప్రశాంతంగా దర్శించుకోవడానికి వెసులుబాటు కల్పించారన్నమాట. రమణ మహర్షి గారిని జీవితాంతం మర్చిపోదు, రుణపడి ఉండాలన్నమాట. అలాగే చాలామంది అరుణాచలంకి వస్తున్నారు గిరి ప్రదక్షిణ అంటే నేను చాలామందికి నేను వివరిస్తుంటాను అనమాట. అరుణాచలంకి వెళ్ళండి వెళ్ళండి గిరి ప్రదక్షిణ చేయండి.
చాలామంది నన్ను అడిగేది ఒకటే క్వశ్చన్ అనమాట, గిరి ప్రదక్షిణ ఎన్ని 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 గంటలలో అయిపోతుంది, ఎన్ని గంటలలో అయిపోతుంది అని చెప్పేసి అడుగుతుంటారు అనమాట. ఇది కొంచెం బాధ బాధ కలిగించే విషయం అనమాట. ఎందుకంటే ఎలాగైనా మనము హైదరాబాద్లో ఉన్నప్పుడు మనం ఏంటంటే మన వర్క్స్ ఉంటాయి, మన డైలీ టెన్షన్స్తో ఎలాగో జీవితాంతం అలా గడుపుతుంటాం. వచ్చిన ఈ కొద్ది ఒక one days two one day two డేలో అయినా ఎన్ని గం ఎన్ని గంటలు పడుతుంది అని చెప్పి ఆలోచించకుండా ఈ ఉన్న గిరిలో ఈ గిరి చుట్టూ ఉన్న అన్ని పుణ్యక్షేత్రాలను దర్శించుకోవాలని చెప్పేసి నా మనవి అనమాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎవరికైతే అరుణాచలానికి రావాలని ఉండి వాళ్ళకి అవగాహన లేకపోతే కనుక ఖచ్చితంగా నన్ను అడగండి, నేను ప్రతి ఒక్కటి చెప్తాను. నేను అంటే అరుణాచలంలో మొత్తం కొట్టిన పిండి నాకు అన్నీ తెలుసు అని చెప్పేసి నేను అనుకోను. కాకపోతే ఇప్పటికీ నేను ఆరు సార్లు రావడం వల్ల కొద్దిగా అవగాహన ఉంటుంది కాబట్టి కొంచెంగా కొద్దిగా మంచిగా గైడ్ చేయగలుగుతాను అనమాట. సో అదనమాట సంగతి. ఇంకొకటి, ఈ టూర్ ప్లాన్ ఎప్పుడైతే నేను వేసుకున్నానో శివయ్య నా మీద ఆగ్రహంగా ఉండుంటాడేమో, అరుణాచలానికి రానివ్వడేమో అనుకున్నాను. దానికి కారణం ఏంటంటే మార్చ్లో నేను తీసుకున్న ఒక కఠినమైన నిర్ణయం వల్ల శివయ్య నన్ను ఇంకా అరుణాచలానికి రానివ్వడేమో అనుకున్నాను. కానీ ఎలా అయితే నేను అరుణాచలానికి రావాలని అనుకున్న మనసులో అనుకున్న అనుకోవడమే తరువాయి శివయ్య నన్ను ఇక్కడ రప్పించుకున్నాడు అనమాట. తద్వారా నాకు చాలా సంతోషంగా ఉంది. నా మీద శివయ్యకి ఎలాంటి ఆగ్రహం లేదని చెప్పేసి ఈ అరుణాచల టూర్తో నాకు తే తేలిపోయింది అనమాట. ఇంకోటి ఏంటంటే అరుణాచలానికి రావాలంటే ఇది మనం అనుకుంటే కాదు, శివయ్య అనుగ్రహిస్తేనే రా వస్తామన్నమాట. మహా మహా ఎంతో పండితులు కూడా అరుణాచలం దర్శించుకోవాలంటే వాళ్ళకి చాలా సమయం పట్టింది, వాళ్ళకి చాలా పరీక్షలు ఎదుర్కొని ఇక్కడ రావాల్సి వచ్చిందనమాట. కానీ నాకు అలాంటిది కాకుండా నేను ఎప్పుడు అనుకున్నా కానీ వచ్చేటట్టు, కాకపోతే చిన్న చిన్న టెస్టులు ఉంటాయి, ఆ టెస్టులన్నీ పాస్ అయినా రావాల్సి వచ్చింది కాబట్టి. కానీ ఎప్పుడు కూడా నేను అరుణాచలంకి వస్తానన్న తర్వాత పోస్ట్ పోన్ అయిన రోజులు లేవు. ఇది నాకు చాలా అదృష్టమైన విషయం అన్నమాట. ఇంకొకటి ఏంటంటే మా తండ్రి అయినా కానీ మా అమ్మగారైనా కానీ స్వతహాగా వాళ్ళు స్వతహాగా వాళ్ళు ఎప్పుడు కూడా చేతులు ఎత్తి దేవునికి నమస్కరించింది లేదు. అయినా కానీ అట్లాంటి కుటుంబంలో పుట్టి కూడా నేను ఇంత శివభక్తుని అయ్యాను అయ్యానంటే నేను చాలా గర్వపడుతున్నాను. ఆ శివయ్యకు రుణపడి పడి ఉంటాను. ఈ కొద్దిసేపటి తర్వాత గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాను అనమాట. ఇక్కడ ఉన్న అన్ని పుణ్యక్షేత్రాలను మెల్లగా దర్శనం చేసుకుంటాను అనమాట. నేను అందుకోసమే నేను సింగిల్గా రావడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తాను, క్రౌడ్ని నేను తీసుకురాను. ఎందుకంటే అరుణాచలం అంటే ఏదో నార్మల్గా అన్ని మందిరాల అన్ని దేవాలయాలు కాదు, ఇది ఒక అద్భుతమైన పుణ్యక్షేత్రం అనమాట. ఇక్కడికి వస్తే మాత్రం చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది.
అదనమాట. జై శ్రీరామ్. నేను బొట్టు పెట్టుకోలేదు. ఎందుకు ఎందుకు బొట్టు బొట్టు పెట్టుకోలేదు అంటే జస్ట్ నా ఇప్పుడే నేను ఆ, హోటల్లోకి దిగాను. దిగి స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయి పైకి వచ్చాను అనమాట, మీకు గిరి చూపిద్దామని చెప్పేసి అలా అనమాట. జై శ్రీరామ్.